Repu guruvaram. Guruvaram రోజు pasupu rangu avalatho ఈ పరిహారాన్ని పాటించి చూడండి. లక్ష్మీదేవి dabbu bangaramtho మీ intlo adugu peduthundi. guruvaram అంటే మంచి రోజు అని చెప్పుకోవచ్చు. గురుబలం బాగా పెరగాలి అంటే పసుపుతో లేదా pasupu రంగుతో ఎక్కువగా పరిహారాలు చేయాలి. అయితే Repu guruvaram కాబట్టి మీరు pasupu rangu ఆవాలు అలానే ఒక pasupu rangu వస్త్రంతో ఈ పరిహారాన్ని చేయండి. మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. dabbu నాలుగు దిక్కుల నుండి దూసుకు వస్తుంది. చాలామంది లక్ష్మీదేవి కటాక్షం కలగట్లేదు అని బాధపడుతూ ఉంటారు. అమ్మవారి కటాక్షం కోసం 1000 కన్నులతో ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి మన intlo లేనప్పుడు మనం ఎదుర్కొనే కష్టాలు మామూలుగా ఉండవు. ముఖ్యంగా డబ్బుపరమైనటువంటి కష్టాలైతే చాలా ఎదుర్కోవలసి వస్తుంది. మరి ఆ కష్టాల నుండి మనం బయటపడాలి అంటే ఏం చేయాలి? లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఎలా పొందాలి అని అనుకుంటూ ఉంటాము. అయితే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. అమ్మవారు మీ intlo తిష్ట వేసుకొని కూర్చుంటారు. dabbu పరంగా intlo గొడవలు లేకుండా బాగుంటుంది. అంతేకాదు, ఆర్థికంగా ఎదుర్కొనే ఇబ్బందుల వల్ల కొన్ని కొన్నిసార్లు జీవితంపైనే విరక్తి వస్తూ ఉంటుంది. ఎందుకంటే dabbu అనేది చాలా ముఖ్యమైనటువంటిది. మానవ జీవితం మనం ఈదాలి అంటే తప్పనిసరి dabbu అనేది తగినంత ఉండవలసిందే. ఒకవేళ ఆ dabbu తగినంత మన దగ్గర లేకపోతే రకరకాల కష్టాలు, అవమానాలు పడవలసి వస్తుంది. సమాజంలో గౌరవం ఉండదు. intlo కూడా అస్సలు గౌరవించరు. dabbu ఎక్కడ ఉంటుందో అక్కడే గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. dabbu ఏ వ్యక్తి దగ్గర ఉంటుందో ఆ వ్యక్తికి అన్ని రకాల సుఖాలు ఉంటాయి. ఎందుకంటే మన దగ్గర ఏ బంధం బలంగా నిలవాలి అన్నా ఖచ్చితంగా dabbu చాలా అవసరం. ఇప్పుడున్నటువంటి రోజుల్లో ప్రేమ అనురాగాల కన్నా డబ్బే ముఖ్యం అయిపోయింది. dabbu ఎక్కడ ఉంటే అక్కడ అన్ని రకాల బంధాలు వచ్చి ఊడిపడతాయి. కానీ dabbu లేని చోటు మాత్రం ఎన్ని బంధాలు ఉన్నా చింతకి కూడా రావు. కాబట్టి dabbu అనేది చాలా ముఖ్యం. అలాంటి dabbu కోసమే మానవులు ఎన్నో రకాల కష్టాలను పడుతూ ఉంటారు. లక్ష్మీదేవి కటాక్షం కోసం అనునిత్యం అమ్మవారిని పూజిస్తూ తలచుకుంటూనే ఉంటారు. dabbu లేకపోతే మానసిక ప్రశాంతత కూడా ఉండదు. ఆరోగ్య సమస్యలు, వెంటాడుతూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు ఉన్న చోట ఏ వ్యక్తి ఏదీ సాధించలేరు. ఎందుకంటే మనిషి ఏది సాధించాలి అన్నా జీవితంలో మానసిక ప్రశాంతత చాలా అవసరం. దాంతోపాటు ఆరోగ్యం మరీ అవసరం. కాబట్టి intlo ప్రశాంతంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉంటే ఎవరైనా ఏదైనా సాధించగలుగుతారు. కానీ ఏదో మనశ్శాంతి లేకపోవటం, ఏదో కోల్పోయిన జీవితంతో ఎప్పుడూ నెగటివ్ ఆలోచనలతో ఉంటే ఏదీ సాధించలేము, ఏదీ సంపాదించలేము. సంపాదించింది కూడబెట్టిన సొమ్ము కూడా అయిపోతూ ఉంటుంది. మెల్లిమెల్లిగా అప్పులు కూడా చేయవలసి వస్తుంది. మళ్ళీ అప్పు తీర్చాలి అంటే స్తోమత అనేది ఉండదు. మరి ఇలాంటి స్థాయికి వెళ్ళకంటే ముందే లక్ష్మీదేవి కటాక్షం కోసం ఈ పరిహారం రేపు గురువారం రోజు పాటించండి. తప్పకుండా మంచి ఫలితం వస్తుంది. అలాగని పరిహారం చేసి ఏ పని చేయకుండా intlo కూర్చుంటే మాత్రం ఏమీ ఉపయోగం ఉండదు. పరిహారంతో పాటు ఫలితం పొందాలి అంటే కష్టపడి శ్రమించే గుణం, మనస్తత్వం ఉండాలి. కష్టానికి భయపడి వెనకడుగు వేయకుండా ధైర్యంతో అన్ని కష్టాలను ఎదుర్కొని ముందుకు వెళ్ళే సాహసం కూడా చెయ్యాలి. అప్పుడే ప్రతి మనిషి ఏదైనా సాధించగలుగుతారు. మనం ఏదైనా సాధించాలి అన్నా, ఉన్నత స్థితికి వెళ్ళాలి అన్నా వెళ్ళే మార్గంలో ఎన్నో ముళ్ళుంటాయి, అడ్డంకులు ఆటంకులు ఎన్నో వస్తూ ఉంటాయి. వాటన్నింటినీ ధైర్యంగా మనోబలంతో ఎదుర్కొని ముందుకు సాగిపోతూ ఉండాలి. అప్పుడు విజయం అనేది మీకు ఎదురు వస్తుంది. కాబట్టి కేవలం పరిహారం అనేది మీకు ఉండే దోషాలను తొలగించి, మీ చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీని తొలగించి మీ intlo ఒక పాజిటివిటీని క్రియేట్ చేస్తుంది. అది ఒక్కటి చాలు మనిషి జీవితంలో ఎదగడానికి. ఎప్పుడు పాజిటివ్గా థింక్ చేస్తూ ఉండాలి. అది మనిషికి చాలా అవసరం. అయితే ఈ పరిహారాలు చేయటం వల్ల నెగిటివిటీ తొలగిపోతుంది, పాజిటివిటీ కలుగుతుంది. అప్పుడు లక్ష్మీదేవి కటాక్షం కలిగినట్టే. మనకు ఒక అవకాశం అనేది కావాలి. ఇక విజయం అనేది అందుకోవడం మన చేతుల్లో ఉంటుంది, మన కష్టంపైనే ఆధారపడి ఉంటుంది. అయితే మరి రేపు గురువారం pasupu rangu avalatho ఏ పరిహారం చెయ్యాలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే రేపు గురువారం రోజు అయితే ఒక pasupu rangu వస్త్రాన్ని తీసుకోండి. ఆ వస్త్రం అనేది కొత్తగా ఉండాలి. ఒకవేళ మీ దగ్గర కొత్త వస్త్రం లేకపోయి ఉంటే మీ దగ్గర ముందుగా ఏదైనా చిన్న కర్చీఫ్ లాంటిది పాతది ఉన్నా పర్వాలేదు.
కానీ దాన్ని నీట్గా శుభ్రం చేసి ఉంచుకోవాలి. ఎలాంటి చిరుగులు, మచ్చలు అంటే హోల్స్ వంటివి లేకుండా చూసుకోవాలి. అయితే ఆ వస్త్రాన్ని తీసుకొని, ఆ పరిశుభ్రమైనటువంటి పసుపు రంగు వస్త్రాన్ని తీసుకొని అందులో మీ గుప్పెడుతో 2 గుప్పెళ్ళ పసుపు రంగు ఆవాలను పొయ్యండి. ఈ పసుపు రంగు ఆవాలు అనేవి చాలా వరకు చెడు శక్తిని తొలగిస్తాయి, నెగటివ్ ఎనర్జీని తొలగిస్తాయి, దుష్టశక్తి ప్రభావాన్ని తొలగిస్తాయి. అంతేకాదు ప్రతికూల శక్తులను మనకు అనుకూలంగా మారుస్తాయి. చాలా రకాల తాంత్రిక ప్రయోగాలలో పసుపు రంగు ఆవాలను వాడుతూ ఉంటారు. అయితే ఈ పసుపు రంగు ఆవాలు తాంత్రికంగా ఎంతో బాగా ఉపయోగపడతాయి. అంటే మన చుట్టూ ఉండే వ్యక్తులు కూడా మనకు అనుకూలంగానే ఉంటారు. అంటే ఇంట్లో పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ కొన్నిసార్లు మనం చెప్పిన మాట వినరు, పట్టించుకోరు, అడ్డదారుల్లో వెళుతూ ఉంటారు, చెడు తిరుగుళ్ళు తిరుగుతూ ఉంటారు. అలాంటి వ్యక్తులు కూడా ఈ పరిహారం చేయటం వల్ల మీకు అనుకూలంగా మారుతారు. మీరు చెప్పింది వింటారు, చెడు అలవాట్లను మార్చుకుంటారు. అయితే పసుపు రంగు వస్త్రంలో 2 గుప్పెళ్ళ ఆవాలు పోసి చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను కూడా పొయ్యండి. అలానే ఆ వస్త్రాన్ని చిన్న మూటలాగా కట్టండి. ఆ మూటను మీ ఇంటి ఉత్తర దిక్కు ఉన్నటువంటి ద్వారం ఏదైతే ఉత్తర దిక్కున సింహద్వారం ఉంటుందో ఆ ద్వారానికి ఈ మూటను తగిలించండి. మీరు తూర్పు దిక్కున ఉన్నటువంటి ద్వారానికి ఈ మూటను తగిలించకూడదు, ఎందుకంటే ప్రయోజనం అంతగా ఉండదు. ఉత్తర దిక్కు అనేది laxmi స్థానం. లక్ష్మీదేవి ఇంట్లోకి రావడానికి ఉత్తర దిక్కు చాలా ముఖ్యమైనటువంటిది. ఈ laxmi స్థానం కాబట్టి ఈ దిక్కున మీరు ఈ మూటను తగిలించండి. అయితే ఒకవేళ చాలామందికి ఉత్తర దిక్కున ద్వారాలు అనేవి ఉండవు. అలాంటి వారు ఉత్తర దిక్కున ఉన్నటువంటి గోడకి ఒక మేకుని ఏర్పాటు చేసుకొని ఆ మేకుకి ఈ మూటను తగిలించండి. ఇలా తగిలించిన మూటను 15 రోజులకు ఒకసారి మార్చండి. లేదండి మాకు 15 రోజులకి ఒకసారి వీలు కాదు అనుకునేవారు 3 నెలల పాటు అలానే వదిలేయవచ్చు. 3 నెలలు పూర్తయ్యాక మళ్ళీ గురువారం రోజు ఆ మూటను తీసి మళ్ళీ యథావిధిగా ఆ ప్లేస్లో ఇంకొక మూటను ఇలానే కట్టుకోవాలి. ఇలా చేస్తూ ఉంటే క్రమంగా మీకు ఉండే బాధలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించి మిమ్మల్ని ధనవంతులుగా మారుస్తుంది. ఇంట్లో ఉన్న వ్యక్తులకి సానుకూల ప్రభావం ఏర్పడుతుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.